ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, అలసిపోయి విసిగిపోయినటువంటి నీ మనసుకు కాస్త ఊరట కలిగించే విధంగా ఒక మంచి శుభవార్తతో నీ సాయిని వచ్చాను. నాపై ఉన్న గౌరవంతో కేవలం ఒక్క నిమిషం పాటు వింటావు కదూ అంటారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. పట్టరానంత సంతోషాన్ని ఇచ్చేటటువంటి ఒక గొప్ప శుభవార్తను ఈరోజు నీకు పరిచయం చేయబోతున్నాను. నీ మనసుకు నచ్చే విధంగా ఎన్నో రోజులుగా అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు కాస్త ఊరట కలిగించే విధంగా ఉండబోతున్నాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ సాయి చెప్పే మాటలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? నేను నా భక్తులకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను. స్వయంగా నేనే వారితో మాట్లాడకపోయినా వారికి తగినటువంటి సూచనలను, వారికి కావలసినటువంటి సలహాలను సమయానికి బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధంగా అందిస్తూనే ఉంటాను. నా భక్తులను కాపాడడానికి స్వయంగా నేనే రాలేకపోయినా ఆయా సందర్భాన్ని బట్టి, వారి అవసరాన్ని బట్టి మారు రూపంలో అయినా సరే వారి వద్దకు రావాలి అనుకుంటే తప్పకుండా వస్తాను. అంటే వచ్చేటటువంటి సందర్భం అయితే తప్పకుండా వస్తాను. మీకున్నటువంటి ఆపదల నుండి మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తాను. మరి రక్షించేందుకే కదా ఈ సాయి ఇక్కడుంది. మీరు అనుకుంటున్నారేమో మీపై నేను చాలా కోపంగా ఉన్నానని. అందుకే మీ కోరిక పట్ల కానీ మీ సమస్య పట్ల కానీ ఎలాంటి బాధ్యత తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని పొరపాటు చెందుతున్నారు. నాకు మీ మీద ఎందుకు కోపం వస్తుంది చెప్పండి? నేను ఒక్కవేళ కోపగించుకోవడం కనుక చేస్తే అసలు మీకంటూ ఎటువంటి కష్టాలు అలాగే ఎటువంటి సమస్యలు కలుగుతాయో మీకు కూడా తెలియదు. నేను ఎప్పుడూ ఎవరిపైనా కోపగించుకోను. నాకు నా బిడ్డలందరూ కూడా ఒకటే. నేను మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించేందుకు కొన్నిసార్లు మీపై కాస్త అలుగుతానే తప్ప మీపై మాత్రం కోపాన్ని ప్రదర్శించను. మీరు నా బిడ్డలు, నా వారసులు. నాకు మీ మీద కోపం అంటే మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచేందుకే దండిస్తాను. అదే నా బాధ్యత. అంతేకాని మిమ్మల్ని మాత్రం ద్వేషించి మీ బంధాన్ని నేను వదులుకుంటానా? నా భక్తులను నేను ఎల్లప్పుడూ రక్షించడమే కదా నా ప్రథమ కర్తవ్యం. మీకు తోడు నీడగా ఎప్పుడూ కూడా నేను రక్షగానే ఉంటుంటాను.
సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనకెన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలను పరిష్కరించుకోలేక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటప్పుడు మన సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేసేటటువంటి గురువుగారు ఎవరికైనా కానీ దొరికితే వదులుకుంటారా? అలా మన సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9030108299. ఇక సందేశాన్ని కొనసాగిద్దాం. ఇక నీవు కన్నీళ్లు పెట్టుకోనవసరం లేదు. అలాగే ఇప్పటి వరకు నువ్వు బాధపడినటువంటి క్షణాలు కూడా ఇక చాలు. అంతుపట్టలేనంత గొప్ప శుభవార్తతో ఈ సాయిని ఈరోజు నీకొక మంచి ఆనందకరమైనటువంటి విషయాలను చెప్పేందుకే వచ్చాను. ఇప్పటికైనా నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో. నన్ను మనస్ఫూర్తిగా నమ్ము. ఇప్పటికే చాలా రోజుల నుండి నీ కన్నీటితోనే నాకు అభిషేకం చేస్తూ వచ్చావు. ఇప్పటికే నీ హృదయం అంతా కూడా ఎంతో అలసిపోయిందని నేను అర్థం చేసుకోగలను. చాలా రోజుల నుండి నీ కన్నీటితో నాకు అభిషేకం చేస్తున్నావన్నావు కదా. నీ కర్తవ్యాన్ని ఎప్పటిలాగే నువ్వు నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తూ ఉండు. నీ దుఃఖాన్ని ఇక నేను చూస్తూ ఉండలేను. కేవలం నిన్ను చూస్తూ నిన్ను ఇలా బాధ పెట్టడమే నా ఉద్దేశం కాదు. నన్ను కూడా కాస్త అర్థం చేసుకో. మీకున్నటువంటి కర్మల వలన, కొన్ని పితృదోషాల వలన, కొన్ని మీరు తెచ్చుకున్నవి ఇలా మీకు మీరుగా ఏర్పరచుకున్నవే మీరు ఎదగకుండా చేస్తూ కొన్ని అడ్డుగా వస్తూ ఉంటాయి. ఆ సమస్యలను మీకు మీరుగా పరిష్కరించుకోవాలి. ఆ పరిష్కారాలు కూడా మీలోనే ఎంతో ఆలోచన శక్తితో దాగుంటాయి. కానీ మీరు మాత్రం అవేమీ ఆలోచించకుండా కేవలం సమస్య పట్ల మాత్రమే శ్రద్ధ వహిస్తున్నారు. వాటిని తప్పించుకోవడం ఎవరి తరం కాదని తెలుసుకోలేకపోతున్నారు. పూర్వజన్మ నుంచి వచ్చినటువంటి కర్మలను తప్పకుండా అనుభవించాల్సిందే. వాటి ప్రభావం మీపై ఎక్కువగా లేకుండా నేను చూసుకుంటాను కదా. శాశ్వతంగా మాత్రం మీ నుండి అవి తొలగిపోయేందుకు ఏమాత్రం కూడా మీరు మీ యొక్క బాధను కానీ లేదంటే మీ కష్టాన్ని కానీ వెంటనే తొలగిపోవాలని ఎప్పుడూ అనుకోవద్దు. వాటి నుండి మీరెప్పుడూ పారిపోవాలని కూడా అనుకోవద్దు. వాటిని పూర్తిగా అనుభవించినప్పుడే వాటి నుండి మీరు బయటపడతారు. అందుకే మీరు అడిగినవన్నీ కూడా నెరవేర్చేందుకు కొంత ఆలస్యం చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితినే అనుభవించావు, ఒప్పుకుంటాను. అన్ని చెడు దశలను చూశావు. అయితే ఇక రాబోయే రోజులంతా కూడా నీకు సవ్యంగా అనుకూలంగా మారబోతున్నాయి. నీకు తెలియనటువంటి ఒక గొప్ప సంఘటన జరగబోతుంది. అది కూడా నా కటాక్షం వల్లే.
అది ఎవరితోనూ కూడా చెప్పవద్దు. దానివలన నీకు నువ్వు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని చూడలేవు. కాబట్టి ఎవరితో కూడా చెప్పుకోవద్దు. తరువాత నువ్వు విజయాన్ని పొందిన తర్వాత నలుగురికి తప్పకుండా తెలుస్తుంది. అంతవరకు కాస్త ఓపికగా ఉండు. నిరంతరం నీ ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండు. అది మాత్రం ఎట్టి పరిస్థితిలో మర్చిపోవద్దు. గురువులకే గురువు నీ సాయి నీకు అండగా ఉన్నాడు. నీకేం జరిగింది అనే విషయం గురించి ఇప్పటి వరకు నువ్వు ఎంతగా అలసిపోయావో, ఎంత కన్నీళ్లు కార్చావో అటన్నిటి గురించి కూడా ఇక నుండి మర్చిపో. త్వరలోనే నీకు ఒక మంచి కొత్త జీవితాన్ని అందించబోతున్నాను. సహనంతో ఓర్పుతో ఉండు. నా బిడ్డలు అయోమయంలో అంధకారంలో ఉండిపోకూడదనేదే నా బాధ. ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలన్నీ అర్థమయ్యాయి కదూ? నేను చెప్పిన మాటలను అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలనుకుంటే గడిచిపోయినటువంటి గతం గురించి పూర్తిగా మర్చిపో. అలాగే ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి చేదు అనుభవాల గురించి కూడా మరలా మరలా జ్ఞాపకం తెచ్చుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయవద్దు. నీకు వచ్చినటువంటి కష్టాలను తలుచుకుంటూ దుఃఖిస్తూ ఇక్కడే ఆగిపోవద్దు. అలా ఉంటే నేను మాత్రం ఏం చేయాలి చెప్పు? బాబాపై భక్తి అనే వ్యసనాన్ని, నమ్మకాన్ని ఇచ్చి పూర్తిగా శరణాగతి చేసిన వారికి మాత్రమే ఎలాంటి భయాలు ఉండవు. వారికి ఎప్పుడూ కూడా ఏం జరిగినా కూడా అంతా నేనే చూసుకుంటాను అనే ధైర్యాన్ని కలిగి ఉంటారు. కాబట్టి నువ్వు కూడా అదే విధంగా ఉంటావు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను కొన్ని రోజుల్లో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాను. ఆ అద్భుతాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. ఆ ఆనందాన్ని నువ్వు అందుకోవడానికి నీకు మాత్రమే అర్హత ఉంది. కాబట్టి గొప్ప శుభవార్తను నీకు చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మిఠాయి సిద్ధంగా ఉంచు. నా బంగారు తల్లికి, నా బంగారు తండ్రికి తగినటువంటి జీవిత భాగస్వామిని కూడా తీసుకురాబోతున్నాను. సంతోషంతో వారి చెయ్యి పట్టుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు మరి మీరు సిద్ధంగా ఉంటారు కదూ? ఇక ఎలాంటి దిగులు పెట్టుకోనవసరం లేదు. నీకేది మంచిదో ఏది మంచిది కాదో నాకు మాత్రమే తెలుసు. భగవంతుడు చూపించినటువంటి మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకునేవారే నాకు నిజమైనటువంటి భక్తులవుతారు. నీకు కూడా తోడు అవసరం. ఆ తోడు కోసం నీ ఎదురుచూపులు ఫలించాయి. త్వరలోనే నీవు నీ బంధాన్ని చేరుకోబోతున్నావు. కర్మఫలితం ఎలా ఉన్నా కూడా, విధిరాత ఏదైనా కానీ ధర్మబద్ధంగా ఇన్ని రోజులు జీవనాన్ని సాగించావు. కాబట్టి ధర్మబద్ధమైనటువంటి జీవితం నీదైతే ఖచ్చితంగా భగవంతుడు గొప్ప ఫలితాన్ని తప్పకుండా అందిస్తాడు. నీ నూతన జీవితాన్ని ఆరంభించేందుకు ఇక నువ్వు సిద్ధంగా ఉండాల్సిందే. నీ దరికి ఎలాంటి ఆపదలు రాకుండా చేసేందుకు ఈ బాబా ఎల్లవేళలా సిద్ధంగానే ఉంటాడు.
ఇక ఈ ద్వారకామాయి సాక్షిగా చెబుతున్నాను, నన్ను నమ్మి ఇప్పటికైనా నిశ్చితంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.